Patanjali Ads case విషయంలో రామ్దేవ్ బాబాకు మరో షాక్ తగిలింది. రామ్దేవ్ బాబాతో పాటు Patanjali మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణకు Supreme Court సమన్లు జారీ చేసింది. గతంలో ఇచ్చిన నోటీసులపై స్పందన రాకపోవడంపై Supreme Court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తదుపరి విచారణకు వీరిద్దరూ తప్పనిసరిగా కోర్టుకు హాజరు కావాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. కేసు వివరాలను పరిశీలిస్తే Patanjali తమ ఉత్పత్తులపై ప్రచురించే యాడ్స్పై కోర్టులో ఇచ్చిన హామీని ప్రాథమికంగా ఉల్లంఘించినందుకు గత నెలలో Supreme Court పతంజలిని ప్రశ్నించింది. అదే సందర్భంలో పతంజలితో పాటు మేనేజింగ్ డైరెక్టర్ బాలకృష్ణలపై కోర్టు ధిక్కార చర్యలు ఎందుకు తీసుకోకూడదని ప్రశ్నిస్తూ వారికి గతంలోనే నోటీసులు జారీ చేసింది. అయితే కోర్టు నోటీసులపై Patanjali నుంచి ఎలాంటి స్పందన రాలేదు. తాజాగా Patanjali యాడ్స్పై ఈరోజు Supreme Courtలో వాదనలు జరిగాయి. వాదనలు విన్న ధర్మాసనం Patanjali పబ్లిసిటీ యాడ్స్ విషయంపై కీలక ఆదేశాలను జారీ చేసింది. Patanjali ఉత్పత్తులకు సంబంధించి టీవీలు, పత్రికలు, సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారంతో పాటు Patanjali ఉత్పత్తుల్లోనూ ఔషధాలకు సంబంధించి స్వయంగా కోర్టుకు హాజరై సమాధానం చెప్పాలంటూ సంస్థ నిర్వాహకులు బాలకృష్ణన్తో పాటు రామ్దేవ్ బాబాకు అత్యున్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. ప్రధానంగా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలపై ధర్మాసనం ఇచ్చిన నోటీసుపై వివరణ ఇవ్వడంలో విఫలమైనందుకు గాను Patanjali ఆయుర్వేదం, యోగా గురువు రామ్దేవ్లు కోర్టుకు హాజరు కావాలని ఆదేశించినట్లు స్పష్టం చేసింది. డ్రగ్స్ అండ్ రెమెడీస్ యాక్టులోని సెక్షన్ 3 మరియు 4ను రామ్దేవ్ మరియు బాలకృష్ణ ఇద్దరు ప్రాథమికంగా ఉల్లంఘించారని, ఇది మెడిసిన్ల తప్పుదోవ పట్టించే ప్రకటనల కిందకు వస్తుందని ఉత్తర్వుల్లో వెల్లడించింది. ఈ క్రమంలోనే తదుపరి విచారణకు నేరుగా హాజరు కావాలని Supreme Court సమన్లు జారీ చేసింది.